ఈరోజు విభజిత అనే కథల పుస్తకం గురించి మనం మాట్లాడుకోవాలి అంటే, కథ అనేది ఒక విలక్షణమైన సాహిత్య ప్రక్రియ. దాదాపు ఒక పది పదేళ్లకు ఒకసారి తెలుగు సాహిత్యంలో అనేక నూతన ఆవిష్కరణలు, నూతన మార్గాలు, ఇవన్నీ కొత్త గొంతుకలు కూడా పుట్టుకొస్తూ ఉంటాయి. అలాగే ఇక్కడ దాదాపు అరవై డెబ్బై ఏళ్ల క్రితం సాహిత్యాన్ని కనుక మనం చూసుకుంటే మధ్యతరగతి కౌటుంబిక మందహాసం చుట్టూ కథలు తిరుగుతూ ఉండేవి. ఆ మధ్యతరగతి జీవితం చుట్టూ కథలు పెనవేసుకొని ఉండేవి. ఆ తర్వాత జాతీయోద్యమ ప్రభావంతో అనేక కథలు వెలువడ్డాయి. అదేవిధంగా సామాజిక, సాంస్కృతిక, రాజకీయ అభివ్యక్తులు, వైయక్తిక వైయక్తికత ఇవన్నీ కూడా మనం కథల్లో చూసాము. అదేవిధంగా మనకి డెబ్బైవ దశకంలో విప్లవ రాజకీయాలు వస్తే తొంభైవ దశకంలో అస్తిత్వ రాజకీయాలు వచ్చాయి. అస్తిత్వ రాజకీయాల్లో స్త్రీవాద సాహిత్యం కావచ్చు, ప్రాంతీయ అస్తిత్వం కావచ్చు, ఇవన్నీ కూడా కథలో శిఖరాయమానంగా వచ్చి చేరాయి సాహిత్యంలో. ఇలాంటి సాహిత్యాన్ని ఒక మౌలికమైన వనరుగా భావించుకొని విజయ బండారు గారు ఈ విభజిత అనే కథల్ని రాయడం, అది మనం అందరం కూడా చదవాల్సిన పుస్తకం. ఈ కథలో ఈ పుస్తకంలో పదిహేడు కథలు ఉన్నాయి. ఈ పదిహేడు కథలు కూడా నేను పూర్తిగా చదివాను. ఈ కథలు చదువుతున్నంతసేపు నేను ఒక అధ్యాపకురాలిగా డిగ్రీ విద్యార్థులకు, పీజీ విద్యార్థులకు నేను తెలుగు బోధిస్తాను. తరగతిలో నేను చెప్పే అంశాలన్నీ కూడా ఇలాంటి వారి జీవితాలని స్త్రీ కేంద్రంగానే ఈ కథలన్నీ రాయబడ్డాయి. మాతృమూర్తి యొక్క ప్రేమని ఈ కథల్లో చిత్రించారు విజయ గారు. ఎందుకు అంటే విజ విజయ బండారు మేడం గారు కేవలం ఒక రచయిత్రి మాత్రమే కాకుండా ఒక సోషల్ యాక్టివిస్ట్గా ఆమె చాలా సూక్ష్మమైన పరిశీలనతోని సునిత సునిశితమైన అధ్యయనంతో ఈ కథలు రాశారని నాకు అనిపిస్తుంది. ఈ కథలు చాలా మన చుట్టూ జరుగుతున్నట్టుగా అనిపిస్తాయి. చదువుతున్నంతసేపు ఇది నాకు నా జీవితంలో జరిగిన కథలాగే ఉంది అని నాకు చాలా చోట్ల నేను ఈ కథకి కనెక్ట్ అయ్యాను. ఈ కథల్లో సూసైడ్ నోటు అనే కథను కనుక మనం తీసుకుంటే ఈ కథలో ఉన్న ఆ టీచర్ ఎవరైతే, రూత్ టీచర్ ఎవరైతే ఉన్నారో ఆ టీచరు విద్యార్థులతోటి మాట్లాడటం, చరిత్ర అనే ఒక అమ్మాయి రాసిన సూసైడ్ నోట్ నా టీచర్ చదవడము, తల్లిదండ్రులు ఆ అమ్మాయి యొక్క బాధను అర్థం చేసుకోకపోయినా కూడా టీచరు ఆ అమ్మాయిని జాగ్రత్తగా పట్టించుకోవడం, అది నాకు కనెక్ట్ అయిన కథ. ఎందుకు అంటే నేను బ్యాక్వర్డ్ ఏరియాలో పనిచేసినప్పుడు చాలామంది గ్రామీణ నేపథ్యం ఉన్న పిల్లలు మా తరగతి గదికి వస్తూ ఉంటారు. వాళ్ళు చెప్తున్న మాటలు అన్నీ కూడా నేను వింటూ ఉంటాను కాబట్టి ఈ కథ చదివినప్పుడు నాకు వాళ్ళ జీవితం నా కళ్ళ ముందు కనిపించింది. అదేవిధంగా నాకు నచ్చిన మరొక కథ విభజిత. ఈ విభజిత అనే కథలో జానకి పాత్ర చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకు ఆ జానకి నా జీవితాన్ని రకరకాలుగా విభజించబడింది అని చెప్పుకుంటుంది. అంటే ఆ అమ్మాయి చిన్నప్పుడే బాల్యంలో తల్లిని కోల్పోవడం, తర్వాత తండ్రి మద్యానికి బానిసై జానకిని పట్టించుకోకుండా ఉండడం, ఆ అమ్మాయి ఇంటి నుంచి పారిపోవడం, ఆ పారిపోయిన అమ్మాయి రైల్వే ప్లాట్ఫామ్ మీద నిద్రించడం, అక్కడ కొంతమంది పురుషులు ఆ అమ్మాయిని వేధించడానికి చూసినప్పుడు పోలీసులు రావడం, ఆ అమ్మాయిని హోమ్కు తరలించడం, మళ్ళీ అక్కడి నుంచి మైనారిటీ తీరిన పిల్లలు హోంలో ఉండడానికి వీల్లేదు అని చెప్పినప్పుడు ఆ అమ్మాయిని ప్రైవేట్ హాస్టల్లో ఉండి చదివిస్తుంది అన్యుల అనే ఒక అధ్యాపకురాలు. ఆమెను చూసినప్పుడు నాకు చాలా బాగా అనిపించింది. అంటే ఇంత మంచి సహృదయత ఉన్న అధ్యాపకులు కావచ్చు, అమ్మలు కావచ్చు సమాజంలో ఉన్నారు కాబట్టి ఈరోజు మనం ఇంత ధైర్యంగా ఉండగలుగుతున్నాము అనేది మనకు ఆ విభజిత కథ ద్వారా తెలుస్తుంది. ఆ విభజిత కథలో ఆ అమ్మాయి అన్ని అన్ని వివక్షలు అణచివేతలు ఎదుర్కొని చివరకు తను దారి తప్పుతుంది. తన పిల్లల్ని చదివించుకోవడం కోసం ఆ ఇద్దరు పిల్లల్ని చదివి చదివించడమే కాకుండా నా నీడ ఆ పిల్లల మీద కూడా పడకూడదు అని డాక్టర్ని ఇంజనీర్నిగా మారుస్తుంది పిల్లలిద్దరిని. అదేవిధంగా ఆన్లైన్ క్లాసులు, ఈ ఆన్లైన్ క్లాసులు కరోనా టైంలో రావడం వల్ల బాల్యంలో ఆటలు ఆడుకోవాల్సిన పిల్లలంతా కూడా కంప్యూటర్ ముందు చదువుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అనేకంగా మానసిక ఒత్తిళ్లకు వాళ్ళు గురయ్యారు. అదేవిధంగా పరదాల వెనక పరదాల వెనక అనే కథ కూడా నాకు బాగా నచ్చింది. వలస పేరుతోటి అరబ్ కంట్రీస్కి వెళ్తూ ఉంటారు చాలామంది. ఉపాధి కోసం అరబ్ కంట్రీస్కి వెళ్ళినప్పుడు ముస్లిం స్త్రీలు ఒంటరిగా తమ జీవితాల్ని జీవిస్తూ ఉన్నప్పుడు అక్కడ వెళ్ళిన వాళ్ళు వీళ్ళు ఇక్కడ తలాక్ పేరుతోటి మళ్ళీ ఆ భార్యల్ని వదిలించుకోవడం, ఆ స్త్రీలు ఆ సంతానాన్ని పోషించుకోవడానికి చాలా అగచాట్లు పడటం ఈ పరదాల వెనక అనే కథలో చాలా బాగుంటుంది. ఈ కథ కూడా మీరు తప్పకుండా చదవాల్సిన కథ. అదేవిధంగా మనకి ఆఫ్ విడో అనే కథ ఉంది. ఆఫ్ విడో అనే కథ నిజంగా ఎంత బాగుంటుందంటే అక్కడ ఉన్న యశోద ఒక పని మనిషి. యశోద సుధా అనే ఒక ఆఫీసర్ ఇంట్లో పనిచేస్తుంది. కానీ ఆ సుధ జీవితము యశోద జీవితం రెండూ కూడా ఒకేలాగా ఉంటాయి. యశోద తను తన తన తల్లి భర్తతోటి వేధింపులు తట్టుకోలేక నేను విడిపోవాలి అని అనుకుంటుంది. అదే ఇడుపు కాగితాలు ఇడుపు కాగితాలు అనే కథలో యశోద సుధా వీరిద్దరు కూడా ఉంటారు. సుధా దగ్గర యశోద పనిచేయడానికి వస్తుంది. అప్పుడు సుధా అంట సుధా జీవితం కూడా అంతే. తన భ ప్రేమించి పెళ్లి చేసుకున్న భర్త ఆమెని వదిలేస్తే అతనితో విడిపోయి ఉంటే సమాజం ఏమంటుందో అనే మానసికమైన సంఘర్షణ పడుతుంది. ఈ విభజిత కథలు మొత్తం కూడా ఆధునిక స్త్రీ యొక్క అనుభవ శకలాలని నేను అంటాను. ఆధునిక స్త్రీ నిత్య జీవితంలో ఎదుర్కొంటున్న అనుభవ శకలాలే ఈ విభజిత అనే కథల పుస్తకం. ఒక్కొక్క కథ ఒక్కొక్క అంశాన్ని, సామాజిక అంశాన్ని తెలియజేస్తుంది. అదేవిధంగా మనకి ఇక్కడ కూలిన గోడలు అనే ఒక కథ ఉంది. ఇది చాలా అద్భుతంగా ఉంది కథ. అన్ని కథల్లో కూడా ఏ పాత్రని తీసుకున్నా కూడా అది ఎక్కడ మన సమాజంలో మన చుట్టూ మన పక్కింట్లోనే జరుగుతుందేమో అన్నట్టుగా ఉంటాయి. కానీ మనం అవన్నీ చూస్తూనే ఉంటాము. మనం పురుషుడు అనుకుంటాడు పుట్టినప్పుడే స్త్రీ మీద సర్వ హక్కులు ఉన్నట్టుగా పురుషులు భావిస్తారు. అలా ఉండొద్దు అనేది కూలిన గోడలు అనే కథలో తెలుస్తుంది. తరాలు మారుతున్నాయి, అంతరాలు తొలగిపోతున్నాయి, మబ్బులు తొలగిపోతున్నాయి, స్వేచ్ఛారెక్కలు విప్పుకుంటున్నారు, పడిలేచే కెరటాలు అంటూ కూ అడ్డుగోడలు కూలిపోవాలి అంటుంది. ఆ కూలిన గోడలు అనేది ఏంటి? కట్టుబాట్లు అనే అడ్డుగోడలు కూలిపోవాలి అని ఈ కథ ద్వారా మనకి తెలి తెలుస్తుంది. అదేవిధంగా అనుబంధం, అనుబంధము అనే కథ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ ఒక్కొక్క కథ ఒక్కొక్క అంశాన్ని తెలియజేస్తుంది. అనుబంధం కథలో కూడా అంతే. కరోనా టైంలో పిల్లలు ఒకవైపు ఆన్లైన్ క్లాసులు చదువుకోవాలి, ఒకవైపు ఇంట్లో మహిళ చాలా ఒత్తిడికి గురవుతూ ఉండేది. లాక్డౌన్లో మనం కూడా చూసాము, అత్తమామలు కరోనాతోటి హాస్పిటల్లో ఉంటే ఇటు మేము పిల్లలకి క్లాసులు చెప్పాలి, వాళ్ళు చనిపోతారు, ఇక్కడ పిల్లలతో ఒత్తిడి, ఇవన్నీ కూడా అనుబంధం అనే కథలో కూడా మనం చూడవచ్చు. ఇలా పదిహేడు కథలు కూడా ఒక్కొక్క కథ ఒక్కొక్క అంశాన్ని తెలియజేస్తూ ఉంటుంది. మీరందరూ కూడా ఈ కథల పుస్తకం ఖచ్చితంగా చదవాలి. నాకు ఈ అవకాశం ఇచ్చిన మేడం గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.